హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయింది అనుకుంటాను. ఈరోజైతే సరికొత్త ప్లాట్తో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చి త్రీ బిహెచ్కే అండి. ఇది ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగు, ఎస్ఎఫ్టీ వచ్చి పద్నాలుగు వందల ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఒకసారి మొత్తం మీకు హౌస్ ప్లాట్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ పద్నాలుగు వందల ఐదు ఎస్ఎఫ్టీ కనుక రూమ్స్ అయితే చాలా విశాలంగా వచ్చాయండి. ఇది టెన్ బై ట్వెల్వ్ అండి. ఈ బెడ్రూమ్ వచ్చి టెన్ బై ట్వెల్వ్ అనమాట. బయట కామన్గా టాయిలెట్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఫ్రెండ్స్, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది third third bedroom, three B H K అని చెప్పాను కదా. దీనికైతే కబోర్డ్ వర్క్లు కంప్లీట్ కాలేదండి. కబోర్డ్ వర్క్లు అయితే మనం చేయించుకోవాలన్నమాట. కానీ ప్లాట్ అయితే చాలా బాగుంది. ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయొద్దు. సీలింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఫ్లోరింగ్, వాల్ సీల్ మొత్తం కంప్లీట్ అండి. మనకి రిమైనింగ్ వచ్చి ఒక కబోర్డ్ వర్క్ మాత్రమే ఉందన్నమాట. చూసారు కదా, పద్నాలుగు వందల ఐదు ఎస్ఎఫ్టీ అండి ఇది. మరొకసారి మళ్ళీ మీకు చెప్తున్నాను నేను. త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ అండి. దీనికి car parking, generator and lift కూడా ఉన్నాయండి. అలాగే మనకి యూడిఎస్ కూడా ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్ అయితే ఇస్తారండి. చూసారు కదా, సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చి థర్డ్ ఫ్లోర్ అండి. ఇది అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మంచి లొకేషన్లో అయితే ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి. రీజనబుల్ ప్రైస్ అండి. రేటు కూడా చాలా తక్కువలోనే ఉంది. పద్నాలుగు వందల ఐదు ఎస్ఎఫ్టీ ఈ రేటుకి వస్తుందంటే నిజంగా తీసేసుకోవచ్చు, వెంటనే మనం కొనేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క ప్లాట్ మాత్రమే ఇందులో ఉందండి, మిగిలినవన్నీ కూడా అయిపోయినాయి అనమాట.
చూసారు కదా మొత్తం. ఇది వచ్చి బయట బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా బాగుంది కదా. బాల్కనీకి ఇక్కడ గ్లాస్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ప్లాట్లన్నిటికీ కూడా గ్లాస్ డోరే ప్రొవైడ్ చేస్తున్నారండి బాల్కనీకి. ఒకసారి మీరు హౌస్ మొ సారీ ప్లాట్ మొత్తం చెక్అవుట్ చేసుకోండి. ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇది హాల్ అయితే చాలా పెద్దది వచ్చిందండి. Twenty seven by fourteen friends. అంటే మెజర్మెంట్స్ కూడా చాలా, అంటే పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ కనుక అంత విశాలంగా ఉన్నాయన్నమాట. కిచెన్ కూడా చాలా పెద్దది వచ్చింది. ఈ ప్లాట్కి కనుక కబోర్డ్ వర్క్ అయిపోయి ఉంటే కనుక, కంప్లీట్ కబోర్డ్ వర్క్ అయితే కనుక అసలు రిచ్ లుక్, మనకి గ్రాండ్ లుక్ కనిపిస్తుంది అనమాట. కబోర్డ్ వర్క్ లేక కొంచెం మనకు అలా అనిపిస్తుంది. కానీ మీలో ఎవరైనా అంటే బిల్డర్ ఒకటే చెప్పారండి, అంటే కస్టమర్ చాయిస్ని బట్టి వదిలేస్తున్నాం మేడం, లేకపోతే ఇబ్బంది చేపిస్తాం మేమన్నారు. అంటే ఒక్కొక్కళ్ళు వుడ్ వర్క్ అడుగుతున్నారటండి, ఒకళ్ళేమో ఐరన్ అడుగుతున్నారంట. దాని గురించి కస్టమర్ చాయిస్ అని వదిలేసామని చెప్పారు. అది కూడా కరెక్టే కదండి. ఏదైనప్పటికీ కూడా ఈ ప్లాట్కి కబోర్డ్ వర్క్ కంప్లీట్ అయితే గ్రాండ్ లుక్ కనిపిస్తుందని నేను పక్కాగా చెప్పగలను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అనేది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అనమాట. ఎక్కడ రాజీ పడలేదు, తగ్గేదేలే అన్నట్టుగా అయితే వీళ్ళు ప్లాట్ నిర్మించారు. అన్ని ప్లాట్లు కూడా ఇలాగే ఉన్నాయి, నేను చూశాను. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అవన్నీ కూడా మీకు చెప్తాను, లొకేషను అండ్ రేటు కూడా చెప్తాను చూడండి. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్, ఆలస్యం చేయకండి, వెంటనే పర్చేస్ చేసేసుకోండి. ఆ వైలెట్ కలరు సీలింగ్ చూసారా ఎంత ఎక్సలెంట్గా కనబడుతుందో మనకి. త్రీ బిహెచ్కే ప్లాట్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు నా వీడియో ఇది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఒక్కసారి వీడియో ఓపెన్ అయిన తర్వాత పక్కనే మీకు బెల్ గంట సింబల్, బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని టచ్ చేయండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా మన వీడియోని చూస్తున్నట్లయితే, చూసిన వాళ్ళు అక్కర్లేదండి, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి.
అంటే చాలామంది కొంతమంది ఫస్ట్ టైం చూస్తుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అసలు సీలింగ్ వర్క్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అనమాట. అంటే రూము కలర్ వాల్ కలర్ని బట్టి పైన సీలింగ్ వర్క్ ఇచ్చారనిపిస్తుంది నాకైతేనే. ఇది డోర్స్ దగ్గర గుమ్మాలు కూడా మనకి గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇంచుమించుగా అన్ని చోట్ల కూడా గ్రానైట్ పెడుతున్నారండి. గ్రానైట్ గుమ్మాలే ప్రొవైడ్ చేస్తున్నారు. Okay friends, bye bye.